దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో మీరందరూ కూడా ఉదయం లేవగానే ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మీరు దేవుని మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. దేవునితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయండి. దేవునితో సహవాసం చేయుట మనకు మేలు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభా, మాకు సహాయం దయచేయండి. ప్రభా, మాతో మీరు మాట్లాడి మమ్మల్ని భద్రపరిచి మాకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచూ ఉన్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేయుదునని సెలవిచ్చెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నాడు. యిర్మీయా శ్రమలు అనుభవిస్తున్నాడు, నిందలు అనుభవిస్తూ ఉన్నాడు, కష్టకాలంలో ఉన్నాడు. ఏంటి ప్రభువా నాకు ఈ జీవితం, ఏంటి ప్రభువా నాకు ఈ పరిస్థితులు అని ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో దేవాది దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, దేవుని బిడ్డలారా, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడినట్లు చేయుదునని దేవాది దేవుడు దేవుని బిడ్డలారా సెలవిస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు సేవకుని పక్షముగా, యిర్మీయా పక్షముగా ఉండి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను నిన్ను బలపరుస్తాను, నీ శత్రువులు నీ దగ్గరకు వచ్చి వారికి బాధలు చెప్పుకునేటట్లుగా, నీ కాళ్ళ మీద పడేటట్లుగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడున్న పరిస్థితులు రేపు ఉండో, ఇప్పుడున్న కష్టాలు రేపు ఉండో, ఆ కష్టాలు తీరేటట్లుగా, ఆ బాధలు తొలగిపోయేటట్లుగా నేను నిన్ను బలపరుస్తాను. ఏ శత్రువైతే నిన్ను బాధ పెడుతున్నాడో, కృంగదీస్తూ ఉన్నాడో, శ్రమ పెడుతూ ఉన్నాడో, ఆ శత్రువు నీ దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకునేటట్లుగా నేను చేస్తానని శ్రేష్టమైనటువంటి వాగ్దానం దేవుడిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మనలను బలపరిచే దేవుడు, మన శత్రువులను మన కాళ్ళ క్రిందకు తీసుకుని వచ్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఒకప్పుడు యోసేపును అన్నలు అవమానించారు, నిందించారు, బాధ పెట్టారు, కొట్టారు, గోతులో పడవేశారు. ఎందుకు పనికిరాని వానిగా యోసేపును చూచారు, నిందించారు. దేవుని బిడ్డలారా, యోసేపు బ్రతుకు అయిపోయింది అని అనుకున్నారు. కానీ యోసేపును దేవుడు బలపరిచాడు. ఐగుప్తులో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో యోసేపును దేవుడు ఉంచాడు. ఒక కాలం వచ్చింది, అన్నలకు దేవుడు కరువును తీసుకుని వచ్చాడు, శ్రమను తీసుకుని వచ్చాడు, ఇబ్బందిని తీసుకుని వచ్చాడు. బ్రతకడానికే కష్టమైపోయింది. ఆ సమయంలో వారు అనుకున్నారు, ఐగుప్తులోనికి వెళితే మాకు ఆహారం దొరుకుతుంది అని అనుకుని ఐగుప్తులోనికి వచ్చారు. అక్కడ ఎవరు ఉన్నారంటే యోసేపు ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు. వారికి తెలియదు, కానీ వారు వచ్చి యోసేపు కాళ్ళ మీద పడి, అయ్యా మాకు కష్టం వచ్చింది, కరువు వచ్చింది, ఆహారం లేదు, మాకు సహాయం చేయుము అని అడిగినప్పుడు, దేవుని బిడ్డలారా, ఆయన పాదాల దగ్గర పడినప్పుడు, యోసేపు దగ్గరకు వచ్చి సాగిల పడినప్పుడు యోసేపు వారికి సహాయం చేసినట్లుగా మనం చూస్తాం. వారి యొక్క అన్నలను దేవాది దేవుడు యోసేపు కాళ్ళ దగ్గర తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం. యోసేపును విడిచిపెట్టలేదు. శ్రమలలో, కష్టాలలో, ఇబ్బందులలో దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎవరైతే యోసేపును నిందించారో, ఎవరైతే యోసేపు పనికిరాని వాడు, ఎవరైతే యోసేపు మన మీదే పెత్తనం చేస్తాడా అని అనుకున్నటువంటి వారందరినీ కూడా దేవుడు అతని కాళ్ళ దగ్గర తీసుకుని వచ్చాడు. దేవుడు అనుకుంటే పరిస్థితులను మార్చగలిగినటువంటి వాడు, మనలను ఆశీర్వదించగలిగినటువంటి వాడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి మేలు చేయాలని ఆయన మనలను బలపరుస్తూ ఉన్నాడు. శత్రువులు మన దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేటట్లుగా, మన కాళ్ళ మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. అటువంటి కృప సహాయములు పరిశుద్ధ ఆత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాత్రం మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ప్రభా, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి, బలపరచండి. మా శత్రువులు అయ్యా మా కాళ్ళ మీద పడేటట్లుగా, అయ్యా మమ్మల్ని అర్థం చేసుకునేటట్లుగా మీరు చేయమని అడుగుచూ ఉన్నాను. తండ్రి, వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.